చాలామంది రకరకాల సాకులతో ఉపవాసాలు చేస్తూ ఉంటారు. అలాగే ఉపవాసాలు చేస్తూ అదేదో గొప్ప విషయమని చెప్పుకుంటూ ఉంటారు మరికొందరు. అయితే ఉపవాసం వలన ఆరోగ్యానికి ముప్పు తప్పదని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఉపవాసం పేరిట లంఘనాలు చేయడం అంత మంచిది కాదు. కడుపును ఖాళీగా ఉంచడం, అపరిమితంగా తినడం ఈ రెండు ఆరోగ్యానికి అంత మంచివి కావు అంటున్నారు నిపుణులు. వేళకు ఆకలి వేస్తుందంటే మంచి జీర్ణశక్తి ఉన్నట్లే. అది మంచి ఆరోగ్య సూచన. ఆ ఆరోగ్యాన్ని అలాగే కొనసాగించాలి. పండుగలు, పనుల పేరుతో ఉపవాసాలు చేయడం, ఆకలిని పట్టించుకోకుండా ఉండడం, వేళకు తినకపోవడం, వేళ మించాక తినడం వంటివి చేస్తే చేజేతులారా సమస్యలను కొని తెచ్చుకున్నట్లే అని అంటున్నారు నిపుణులు. నకనకలాడుతున్నట్లు మరి ఆకలి పెరిగిపోయే వరకు ఆగకూడదు. అలాగని ఆకలి వేయకుండానే ఏది పడితే అది తినకూడదు. నిర్ణీత వేళల్లో తింటూ ఉంటే అదే సమయానికి ఆకలి కూడా వేస్తుంది. క్రమం తప్పకుండా ఒకే సమయానికి తినడం అన్ని విధాలా మంచిది. రెస్టారెంట్లకు, పార్టీలకు, విందులకు వెళ్ళినప్పుడు వండి వడ్డించాల్సిన భోజనం వచ్చేలోపు రెడీమేడ్గా దొరికే వాటిని చాలామంది తినేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో అందుబాటులో ఉన్న బేకరీ ఐటమ్స్తో కడుపు నింపేస్తూ ఉంటారు చాలామంది. అలా చేయడం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. కాస్త ఆలస్యమైనా సరే పోషకాలను అందించే ఉడికించిన భోజన పదార్థాలని తినాలి. బ్రేక్ఫాస్ట్ భారీగా ఉండవచ్చు, మధ్యాహ్న భోజనం సంపన్నులు తినే భోజనంలా ఉండొచ్చు, కానీ రాత్రి తినేది మాత్రం సామాన్యులు తినేలా ఉండాలి అంటున్నారు నిపుణులు. అంటే రాత్రిళ్ళు పరిమితంగా తినాలి. భోజనంతో పాటు సాఫ్ట్ డ్రింక్స్ కానీ జ్యూస్ కానీ కలిపి తీసుకోకూడదు. భోజన సమయంలో వీలైనంతగా నీళ్లు తాగకూడదు. భోజనం పూర్తయ్యాక నీళ్లు తాగాలి. మటన్, చికెన్ వంటివి మాంసాహారం తీసుకుంటే వాటితో పాటు వీలైనంతగా ఉడికించిన కూరగాయలు, పండ్లు తినాలి. అలాగే చిరుతిళ్లకు దూరంగా ఉండండి. ఆకలి తీరినట్లు అనిపించగానే తినడం ఆపేయాలి. భోజనం రుచిగా ఉంది కదా అని మరీ ఎక్కువగా తినకూడదు. దానివల్ల వచ్చే అనర్థాలు ఎన్నో ఉంటాయి. పాప్కార్న్, స్నాక్స్, సాఫ్ట్ డ్రింక్స్ లాంటివి చిరుతిండ్లకు ఎప్పుడు దూరంగా ఉండాలి. అలాగే వృత్తిపరంగా ఎన్ని ఒత్తిడులు ఎదురైనా భోజనం మాత్రం సమయానికి తినాలి. రాత్రి భోజనం మానేయకుండా ఉండేలా చూసుకోవాలి. పొటాటో చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ వంటి స్థానంలో దోస ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటో ముక్కలు వంటి సలాడ్స్ తీసుకోవాలి. అన్ని వేళలా అన్ని పదార్థాలు తినకూడదు. స్నేహపూర్వకమైన ఒత్తిడితో అన్నీ తినేయకుండా ఆరోగ్యకరం కాని వాటిని వద్దని చెప్పాలి. ఈ వీడియో మీకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.